వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు జగిత గోకులక్ర జన్మరక్షణమందు బొంకవచ్చు నఘము పొందడధిప. ఏం పర్వాలేదు, నేను చెప్తున్నాను గురువుగారిని నీకు నీతి. వారిజాక్షులందు ఆడవారి విషయంలో అబద్ధాలు చెప్పచ్చు, ఇప్పటిది కాదు, రాక్షస నీతి. koteswara rao గారు చెప్పారు భాగవతంలో ఉంది అని పాటించమని నేను చెప్పట్లేదు, అది రాక్షస నీతి. వారిజాక్షులందు వైవాహికములందు, పెళ్ళిళ్లలో అబద్ధాలు ఆడచ్చు, మళ్ళీ చెప్తున్నా ఇవన్నీ ఆ నీతి, దీ ఇప్పుడు పాటించమని కాదు. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణ విత్తమాన భంగమందు, ప్రాణము విత్తము మానము పోతున్నప్పుడు బొంకవచ్చు నఘము పొందడదిప, అబద్ధమాడినా పాపమేం రాదు. కాబట్టి నేను ఇస్తానన్నానా ఎప్పుడన్నానను పర్వాలేదు, నా మాటలు వక్రీకరించాడు అన్నట్లుగా మార్చేసేయి పర్వాలేదు అన్నాడు. అంటే బలిచక్రవర్తి చూసి అన్నాడు, మహానుభావ మీరు గురువుగారే, ఇస్తాను అన్న నన్ను మళ్ళీ ఇవ్వను అని అనమంటారా? బ్రతకవచ్చునొడల ప్రాణంబులుండిన బ్రతుకు వెలిగనేని బ్రతుకుగలదు. నేను ఒంట్లో ప్రాణం పోయినా నాకు పర్వాలేదు, కానీ నేను ఇచ్చిన మాట మాత్రం తప్పను. పైగా నా ముందు చెయ్యి చాపినవాడు, దానం పుచ్చుకోవడానికి సిద్ధపడ్డవాడు ఎవరు? ఏ సామాన్యుడైన వాడు కాడు. అందరికీ ఇలా అనడం తప్ప, అందరికీ ఇలా పెట్టడం తప్ప ఒకరి దగ్గర చెయ్యి చాపవలసిన అవసరం లేనివాడు. ఇప్పటి వరకు బ్రహ్మాండంలో ఎప్పుడూ ఎవరి దగ్గర చెయ్యి చాపని వాడు మొట్టమొదటిసారి నా దగ్గర చాపుతున్నాడు. పెట్టడం తప్ప పుచ్చుకోవడం చేత కాని వాడికి ఇచ్చిన వాణ్ణి మొట్టమొదటిసారి నేనే అవుతున్నాను, బహుశా ఆఖరి వాణ్ణి కూడా నేనే అవుతాను. అటువంటి అదృష్టం నాకు పడితే కాదంటారేం గురువుగారు? ఆ చెయ్యే మామూలు చెయ్యా? మీరు విష్ణువు చెయ్యి అంటున్నారు. అది ఆదిం శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంచెందు కరంబు క్రిందగుట ఆపైనా కరంబుంట మేల్ కాదే రాజ్యము గిజ్యముం తటతమే కాయంబు నాపాయమే. ఆ చెయ్యి సామాన్యమైందా? అది నూత్న మర్యాద చెందుతుంది. నూత్న మర్యాద అన్న మాటకు అర్థం ఏంటంటే, ఇలా చెయ్యేశాను అనుకోండి నేను, అబ్బా ఆయన చెయ్యేశారండి అని అవతలవాడు మురిసిపోవాలి. అంతేగాని నేను ఆయన మీద చేస్తే ఆ రెండని ఆయన కూడా చెయ్యేశాడు అనుకోండి, ఇంకేం గౌరవం. నూత్న మర్యాదంచెందు అంటే చెయ్యి వేస్తే అవతల వాళ్ళు ఇవాళ మహానుభావుడు ముట్టుకున్నాడండి అని మురిసిపోయాం అనుకోండి. అలా మనం మురిసిపోతే మన మీద ఎవరు చెయ్యేశారో వాళ్ళ చెయ్యి నూత్న మర్యాద పొందిందంటారు. అందరూ లక్ష్మీదేవి కడగంటి చూపు పడితే చాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి ఏం కోరుకుంటుంది? ఆయన తన వంక చూస్తే చాలని కోరుకుంటుంది. ముగ్ధా ముహుర్విధతతి వదనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సామే శ్రియం దిశతు సాగర సంభవాయాహ అంటారు శంకరాచార్యుల వారు కనకధారా స్తోత్రంలో. అమ్మవారు చూడ్డం కూడా ఎలా చూస్తుంటుందంటే శ్రీ మహావిష్ణువుని ఇలా ఇలా చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇలా చూస్తే బాగుండదు బతిగా ఏమిటి అలా చూస్తోంది ఆవిడ, వాళ్ళు ఆయన్ని అంటారని ఇలా చూసుకుంటూ ఉంటుంది. ఇలా చూసుకుంటున్నప్పుడు ఎందుకు అలా చూస్తుందంటే ముగ్ధ అన్నారు శంకరాచార్యులు. తన భర్తే అయినా స్వతంత్రించి ఇలా చూడడానికి పిల్లలందరూ ఉన్నారు, బాగుండదని సిగ్గుపడుతూ అలాగని భర్తని చూడకుండా ఉండలేక చూడాలన్న కోరిక అస్తస్తమానం తన్నుకొస్తుంటే క్రీగంట చూద్దామని ఇలా ఆయన వంక చూస్తుంటే ఆయన తనని ఇలా చూసేటప్పటికి నేను తనని చూస్తున్నానని చూసేశాడని చూపు వెనక్కి తిప్పుకున్న లక్ష్మీదేవి మళ్ళీ ఒక్క నిమిషం ఉండి చూడకుండా ఉండలేక మళ్ళీ చూస్తుంటే ఆయన చూస్తే సిగ్గుపడి మళ్ళీ తిప్పుకుంటుంటే ఆ కలుసుకున్న చూపులు అటు ఇటు తిరిగితే నల్ల తుమ్మెదల బారులతో దండలు కట్టినట్టుందమ్మా అన్నారు శంకరాచార్య. ముగ్ధా ముహుర్విదధతి వదనే మురారేహ ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయ సామే శ్రియం దిశతు సాగర సంభవాయాహ. అలా చూసిన తల్లి యొక్క చూపులు మాకు మంగళములనిచ్చుగాక అన్నారు. అసలు ఎప్పుడు శ్రీ మహావిష్ణువులు చూసినా అమ్మవారు అలాగే చూస్తుంది. లీలాశుకుడు కృష్ణకర్ణామృతంలో చమత్కారం చేశాడు. రుక్మిణీ కృష్ణులకి వివాహం చేస్తుంటే ఆయన అటు కూర్చున్నాడు, ఈవిడ ఇటు కూర్చుంది. ఈయనేమో ఆవిడని అదే పనిగా చూస్తున్నాడు. ఆవిడ తన్ని చూస్తుందేమో అని చూస్తున్నాడు, ఆవిడ చూడదు, ఇలాగే తలంచు కూర్చుంది. ఎంత పెళ్లి చేయించే బ్రహ్మగారైతే మాత్రం ఏదో పనుండి అలా పక్కకి వెళ్ళండి, అలా పక్కకి వెళ్ళాడు. ఈయన వెంటనే అన్నాడు, రుక్మిణి ఇందాక నుంచి చూస్తున్నాడు, అసలు కళ్ళెత్తి నా వంక చూడమే, నిన్నే చూస్తున్నాను కదా, ఒక్కసారి చూస్తావేమో అని చూస్తున్నాను, చూడమే అన్నాడు. ఆవిడంది ఇలాగే తలంచుకుని, నేను మిమ్మల్నే చూస్తున్నాను, మీరు పురుషులు కనుక నన్ను చూశారు, నేను తలెత్తి చూస్తే బాగుండదని నా మెళ్ళో ఉన్నటువంటి మణిలో మీ ప్రతిబింబాన్నే చూస్తున్నాను, చూసేవాళ్ళు తలంచుకున్నారనుకున్నారు. అలా వాళ్ళిద్దరి అనురాగం ఉంటుందని లీలాశుకుడు కృష్ణకర్ణామృతంలో తెప్పి పొడిచాడు.